ఎన్నికల నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని తిరుపతి జిల్లా కలెక్టర్ జి లక్ష్మీశ సూచించారు. తిరుపతిలో జిల్లా కలెక్టర్ పాతికేయులతో మాట్లాడుతూ ఎన్నికలను నిష్పక్షపాతంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. తిరుపతి జిల్లాలో మొత్తం రెండు వేల నూట ముప్పై ఆరు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని, జిల్లా వ్యాప్తంగా పదిహేడు లక్షల తొంభై నాలుగు వేల ఏడు వందల ముప్పై మూడు మంది ఓటర్లు ఉన్నారని తెలిపారు. వీల్చైర్లకే పరిమితమైన వారు ఇంటి నుంచే ఓటు వేసే అవకాశం ఎన్నికల కమిషన్ కల్పిస్తోందని తెలిపారు. సీవిజిల్ యాప్ ద్వారా ఎన్నికల్లో అవకతవకలను అడ్డుకుంటామని అన్నారు. పద్దెనిమిదేళ్లు నిండి ఓటు హక్కు పొందిన ప్రతి ఒక్కరూ తమ ఓటును వినియోగించుకోవాలని కలెక్టర్ సూచించారు. వివిధ రంగాలపై మహిళల్లో నైపుణ్యం, సామర్థ్యం పెంపుతో తిరుపతిలోని పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం సమాజాభివృద్ధికి తోడ్పాటు అందిస్తోందని గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ అన్నారు. తిరుపతిలోని పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఇరవై ఒకటవ స్నాతకోత్సవంలో గవర్నర్ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు పట్టాలను ప్రదానం చేశారు. మొత్తం పదిహేను వందల ఎనభై నాలుగు మంది విద్యార్థులకు పట్టాలను ప్రదానం చేశారు. ప్రముఖ గాయని పి సుశీలకు గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ మహిళలు విద్యావంతులైతే దేశాభివృద్ధి సులభమవుతుందన్నారు. పురుషులతో సమానంగా స్త్రీలు కూడా ప్రస్తుతం అన్ని రంగాల్లోనూ రాణిస్తున్నారని, ఉన్నత విద్య వైపు విద్యార్థినులు ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని సూచించారు. శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుని మహిళలు దినదినాభివృద్ధి చెందాలని గవర్నర్ ఆకాంక్షించారు. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో జాతీయ గ్రంథాలయ అభివృద్ధి విస్తరణ ఐదు రోజుల జాతీయ సదస్సు జరిగింది. ఈ సదస్సును మానవ జీవ పరిణామక్రమ అధ్యయన సంస్థ జాతీయ సంచాలకులు బివి శర్మ ప్రారంభించగా మొత్తం ఏడు రాష్ట్రాల నుంచి వివిధ విశ్వవిద్యాలయాలకు చెందిన గ్రంథాలయ ఇన్ఛార్జీలు హాజరయ్యారు. పౌర గ్రంథాలయాల్లో సేవలు ఏ విధంగా మెరుగుపరచాలి అనే విషయంపై ఈ కార్యక్రమంలో శిక్షణ అందించారు. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా విద్యార్థులను సన్నద్ధం చేస్తున్నట్లు తిరుపతి జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం ఉపకులపతి జీఎస్ఆర్ కృష్ణమూర్తి తెలిపారు. తిరుపతిలోని జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ భారతదేశాన్ని ప్రగతి పథంలోకి తీసుకువెళ్లడంలో యువత కీలక పాత్ర పోషిస్తోందని చెప్పారు. అందులో భాగంగా భారతీయ జ్ఞాన పరంపరలో ఉన్నటువంటి జ్ఞానాన్ని వెలికితీసి వాటిని భావి భారత పౌరులకు అందించడానికి ప్రయత్నిస్తున్నట్లు వివరించారు. దేశవ్యాప్తంగా ఉన్న వివిధ సంస్కృత కళాశాలల్లో నూట ఇరవై మంది సంస్కృత అధ్యాపకులు తిరుపతి జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయానికి చేరుకుని విద్యార్థులకు శిక్షణ ఇచ్చినట్లు చెప్పారు. ఎన్నికల సంఘం రూపొందించిన ఎన్నికల నిబంధనలకు వ్యతిరేకంగా ఎవరైనా ప్రవర్తిస్తే చట్టప్రకారం చర్యలు తప్పవని తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి అదితి సింగ్ హెచ్చరించారు. తిరుపతిలో ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ ఎన్నికల నియమ నిబంధనలను అన్ని రాజకీయ పార్టీలు తప్పక పాటించాలన్నారు. అలాగే ఎన్నికలు సజావుగా జరిగేందుకు అన్ని పార్టీలు సహకరించాలని అదితి సింగ్ సూచించారు.
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో పలు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో కేంద్ర సాయుధ బలగాలు ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నాయి. తిరుపతి జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లాలోని పలు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఉన్న ప్రాంతాల్లో ఈ ఫ్లాగ్ మార్చ్ను నిర్వహిస్తున్నారు. ఓటర్లకు ధైర్యం కలిగించడానికి, ఓటర్లను చైతన్యవంతులను చేయటానికి ఈ ఫ్లాగ్ మార్చ్ను నిర్వహిస్తున్నట్లు ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ తెలిపారు. వేసవి రద్దీ దృష్ట్యా తిరుపతిలోని టోకెన్ కేంద్రాల ద్వారా సర్వదర్శన టోకెన్లను పెంచనున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఏవీ ధర్మారెడ్డి తెలిపారు. తిరుమలలో డైల్ your TTD EO కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం టీటీడీ ఈవో పాత్రికేయులతో మాట్లాడుతూ ఏప్రిల్ చివరి వారం నుంచి భక్తులు పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆన్లైన్లో కూడా మూడు వందల రూపాయల టోకెన్లను పెంచుతామని తెలిపారు. ప్రత్యేక పర్వదినాలు మినహా మిగిలిన అన్ని రోజుల్లో భక్తులకు ఎన్ని లడ్డూలు కావాలంటే అన్ని సమకూరుస్తామని ధర్మారెడ్డి వివరించారు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి సాలకట్ల తెప్పోత్సవాలు వైభవోపేతంగా ముగిశాయి. ఐదు రోజుల పాటు ఈ తెప్పోత్సవాలను తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహించింది. మొదటి రోజు రుక్మిణీ సమేతంగా కృష్ణస్వామి తెప్పలపై విహరించారు. రెండవ రోజు భూదేవి శ్రీదేవి సమేతంగా మలయప్ప స్వామి విహరించారు. మిగిలిన మూడు రోజుల పాటు మలయప్ప స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా తెప్పలపై ఏడుసార్లు విహరించి భక్తులను కటాక్షించారు. తెప్పోత్సవాల సందర్భంగా సహస్ర దీపాలంకరణ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవాలను టీటీడీ రద్దు చేసింది.